లూకా సువార్త 24:19.
ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే.
నజరేయుడైన యేసును గురించిన సంగతులే.
ఆయన దేవుని ఎదుటను ప్రజల
ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను.
ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను.
హల్లెలూయా. అయితే ఎక్కడ ఆయన యొక్క 16 వచనంలో అయితే వారు ఆయనను గుర్తుపట్టలేదు. ఇదిగో ఆ దినమునందు, 13వ వచనంలోకి వెళ్ళండి. ఇదిగో ఆ దినముల యందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అని ఒక గ్రామమునకు వెళ్ళుచు. యేసు ప్రభు లేచాడు. స్త్రీలు సుగంధాలు సిద్ధపరచినారే, యేసు దేహానికి పూయాలని తలచినారే, తిరిగి లేస్తానన్న యేసు మాట మరచినారే, ఖాళీ సమాధిని చూసి ఏం చేశారట? వెనక్కి తిరిగారు. అయ్యా, ఆ తిరిగిన ఆయన లేచిన ఆయన ఎడిపోయారు ఎడిపోయాడు అని అంటే, ఇదిగో సజీవుడైన వారిని మీరు మృతులను ఎందుకు వెతుకుతున్నారు? ఆయన లేడు. ఆల్రెడీ ఆయన లేచి వెళ్ళిపోతా ఉన్నాడు, ఆల్రెడీ వెళ్ళిపోయాడు. కానీ వీళ్ళు ఎక్కడ వెతుకుతా ఉన్నారు? అక్కడ దేవదూతలు కనపడ్డది. అందుకనే ఆయన ఎక్కడ వెళ్తా ఉన్నాడంటే, ఇదిగో నేను మీకంటే ముందుగా నేను ఎమ్మాయి మార్గంలో గలిలయకు వెళ్తా ఉన్నా, చెప్పిన మాట ఆయన వెళ్తా ఉన్నాడు. అందుకని ఇదిగో 13 వచనం, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అని ఒక గ్రామమునకు వెలుచు జరిగిన సంగతులన్నిటి గురించి ఒకరితోనొకరు సంభాషించుకొనుచుండిరి.
ఆ దినమందే
వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తమ దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను.
హల్లెలూయా.
ఆయన ఏ దేవుడు అంటే నడిచే దేవుడు. హల్లెలూయా. ఎవరితో నడిచే దేవుడు? మనతోనే, నీతో నాతో నడిచే దేవుడు. ఆయన మన వెంటనే ఉంటాడు, కానీ మనం గుర్తుపట్టలేము. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుంటుండి వారి కన్నులు మూయబడి ఉండెను. ఇప్పుడు మనం కూడా కన్నులు మూయబడినాయి కాబట్టి కనపడుతుంది. గ్లోరీ గ్లోరీ మహిమ. ఆయన దేవదూతలను ఎమ్మటి వస్తానని యేసయ్య నేను ఎమ్మటి నిలుచున్నాడు, యేసయ్య నిన్ను తాకుతా ఉన్నాడంటే మనం గుర్తుపడతాం. మనకు మరుగు, ఎందుకంటే మన కన్నులకు ఏదైనా మరుగుగా ఉంటుంది. ఆత్మీయ నేత్రములు ఆత్మీయతతో మనం ఇప్పుడు గాలి కనపడుతుందా? కనపడదు.
మరి గాలి ఉన్నది ఎట్లా గుర్తు? దాని శబ్దమును విను. కాబట్టి నువ్వు దాని స్పర్శ నీకు తాకినప్పుడు అది స్పర్శించబడుతుంది కాబట్టి మనం తెలుసుకుంటాం. అయితే వారి కన్నులు మూయబడి ఉండెను. ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలు ఏమిటని అడగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. ఏందయ్యా అంత దుఃఖంగా ఉన్నారు, మీకు ఎందుకు అంత దుఃఖంతో మీరు ఎందుకున్నారు అంటే, ఇది జరిగిందయ్యా, 3 దినాలు అవుతుంది, ఇది ఘోరంగా జరిగింది అని చెప్తా ఉన్నారు. వారిలో వారి పేర్లు, వారు అన్యులు. యాక్చువల్గా చెప్పాలంటే వారిలో ఎక్కువ నిజమైన విశ్వాసులు కాదు, నిజమైన శిష్యులు కాదు. వాళ్ళు ఒక తెలుసుకున్న వ్యక్తులే. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో ఇక్కడ జరిగిన సంగతులు నీవు ఒక్కడవే ఎరగవా?
ఆ దినములలో ఈ దినములలో
అసలు నీకు ఒక్కరికి తెలియదా? ఆ మాట ఎవరితో అంటారండి? యేసయ్యతో అంటారు. యేసయ్యతోటే నీకు ఒక్కడికి నేను ఎరగవా అంటే అని ఆయన అడిగాను. నువ్వు ఒక్కడివే ఎరగవా, నీకు తెలియదా అని ఆయన అడిగాను. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గురించిన సంగతులే. ఆయన దేవుని మాట, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తి గల ప్రవక్త అయి ఉండెను.
దేవుని ప్రజలందరూ
మన ప్రధాన యాజకులు అధికారులు ఆయనను ఎలాగూ మరణ శిక్షకు అప్పగించి సిలువ వేయించితిరో నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచింపబడువాడు ఈయనే అని మేము నిరీక్షించి, కానీ ఇది కాక ఈ సంగతులను జరిగిన నేటికి 3 దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారుచుండగానే ముగ్గురు స్త్రీలు వెళ్ళారు. వాళ్ళు ఏం చేశారంటే ఈ దేహానికి పూయాలి. తిరిగి లేస్తానన్నమాట మర్చిపోయింది. ఎందుకు మర్చిపోయిందంటే ప్రపంచంలో ఏ సమాధి అయినా నిండుకొని ఉన్నది, కానీ ఖాళీ సమాధి ఒక్కటే. ఏమంటున్నాడు? ఆ మరియతో అంటున్నాడు. అందుకు యేసు ఇలా అంటున్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు, ఎన్నటికీ చనిపోడు. ఎందుకు? బ్రతికి నాయందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు నమ్ముచున్నావా అని అడిగాను. ఆమె అందుకు నమ్ముచున్నానయ్యా, పునరుత్థానమునందు ఈ సంగతులు జరుగుతాయి. ఇప్పుడు కాదు, ఆమె ఏమంటుందంటే ఇప్పుడు జరిగాయి అనుకుంటాను, పునరుత్థానం అని జరుగుతాయి, పునరుత్థానం వస్తుంది. అందుకనే మన ప్రతి క్రైస్తవునికి ఏముందంటే పునరుత్థానము ఉన్నది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకనే మనం శక్తిని, మనం బలమును, మనం ఆరోగ్యమును, ఆయుష్ని, ఇదిగో ప్రతి దాన్ని మనం జయించుతున్నాము అంటే ఆ పునరుత్థాన శక్తి ఏంటండి? ఆ పునరుత్థాన బలం, ఆ పునరుత్థాన అధికారం ఆయన లేకపోతే మనం లేచే వారం కాదు. అందుకే ఒకరోజు సమాధులన్నీ ఆ రోజు యేసు ప్రభు చనిపోయిన రోజు సమాధులు తెరవబడ్డాయి, ఆయన లేచిన రోజు కూడా సమాధులు తెరవబడ్డాయి.
అందుకని ఫస్ట్ ఎవరికి కనపడ్డాడనే మగ్దలానా మరియా. ఈ మగ్దలేన మరియ ఎవరు? 7 దయ్యముల నుంచి విముక్తి పొందుకున్న ఈ మగ్దలేన మరియకు ఆయన కనపడితే, అయ్యా నా ప్రభువుని ఎవరు ఎత్తుకొని పోయినట్టు తీసుకుంటే చెప్పాయా అంటే ఎవరు ఎత్తుకుపోయి అనుకుంటాను. అప్పుడు దేవదూత కనపడేది, మృతుడే మృతులనే ఎందుకు వెతుకుతారు, ఆయన ఇక్కడే కూడా ఉంటాడు. మరి ఎన్నిసార్లు కనపడ్డాడు ఆయన? ఆయన లేచాడు, ఆయన సజీవుడయ్యాడు, ఆయన శిష్యుల దగ్గరికి వెళ్ళాడు, శిష్యులతో కనిపించాడు, శిష్యులతో మాట్లాడాడు. అప్పుడు తోమా లేడు. అప్పుడు తోమా ఒకసారి అంటాడు, ఏ నువ్వు లేవు కదా, నేనెట్లా నమ్ముతా? యేసు ప్రభుతో ఉన్నాడు నాకు తెలియదా? ఆయన చూస్తేనే నమ్ముతా, ఆయన యొక్క రంధ్రాలలో నేను వేలు పెట్టి తిప్పి చూసి నమ్ముతా అన్నాడు. హల్లెలూయా. ఎవరన్నారట? తోమా. అందుకే నమ్మని తోమా సందేహింపక ప్రభువే దర్శనమివ్వంగా. నమ్మలే, ప్రభువే దర్శనం ఇచ్చిండు. వెంటనే చూశాడు, నా ప్రభువా నా దేవా అని విశ్వాసముతో మెరనయ్యా. వెంటనే విశ్వాసం వచ్చేసింది, నా ప్రభువా నా దేవా. అందుకనే ఆ తోమయే మన ఇండియాకి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తోమా మనకి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇంకా మనం చూసినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తికి కానీ, ప్రతి ఒక్క రాజులకు కానీ, అధికారులకు కానీ, మనుషులకు కానీ ఎన్ని పుట్టినరోజులు ఉంటాయని చెప్పాలి? ఎన్ని పుట్టినరోజులు ఉంటాయి? ఒకటే పుట్టినరోజు ఎన్ని చేస్తారండి? అంటే ప్రతిసారి చేసుకున్న పుట్టినరోజే. మనం చేసుకునేటి రెండు, యేసు చేసేటి మూడు. చెప్పండి, మనం చేసుకుంటే పుట్టినరోజు సచ్చిన రోజే, ఇంకేముంటుందండి? పుట్టినరోజు చేసుకుంటాం మనం, ఇంకా చనిపోయిన రోజు ఐదు. హల్లెలూయా. కానీ ఆయన భూత భవిష్యత్తు ఎరిగిన దేవుడు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18 వచనం చదువు. ఆయన జరిగిన దాని ఆయన భూత భవిష్యత్తు వర్తమాన కాలములలో ఉండువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే పుట్టినరోజు క్రిస్మస్ ఉంది దేవునికి, మరణించిన రోజు గుడ్ ఫ్రైడే ఉంది, చనిపోయి తిరిగిన లేచిన రోజు పునరుత్థానం ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాము, హల్లెలూయా. ఆ పునరుత్థానము ఆయనకు మూడున్నాయి. మనకు పుట్టినరోజు చచ్చిన రోజే కదా. కానీ నమ్మిన నీకు యేసుకు ఎలా పునరుత్థానము మూడోది ఉందో, నీకు కూడా ఆ మూడవ అధికారము, ఆ మూడవ శక్తి, ఆ మూడవ ఏంటండి, ఆ పునరుత్థాన శక్తి నీకు ఉంది. చదువు ప్రకటన 1:18.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడైతిని గాని, ఇదిగో, యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ, ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా. అందుకని యుగ యుగములు అంటేనే ఆ పాట పాడాను. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును కొనియాడ తగినది నీ దివ్య తేజం, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ఆయన సజీవుడు, ఆయన మరణపు ముళ్ళును విరిచిన వ్యక్తి. చూడండి, ఆయన మొదటి కొరింథీ 15:55 చూడు. మొదటి కొరింథీ 15:55, పేజీ నెంబర్ 157 అంటున్నాడు.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అందుకనే పాట మనం పాడతాం, గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము, యేసు రాజు లేచె హల్లెలూయా జయమర్పటించెదము. చనిపోయిన తర్వాత, గుడ్ ఫ్రైడేకి చనిపోయిన తర్వాత, యేసు సమాధి గెలిచి తిరిగి లేచిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత ఎన్ని రోజులండి? 40 రోజులు ఆయన వారికి కనపడ్డాడు. మగ్దలేన మరియ కనపడ్డాడు. రెండోసారి మేరీ యాకోబు తల్లి సలోమికి యోహానుకు కనపడ్డాడు. మత్తయి సువార్త 28:29లో. తర్వాత ఎమ్మాయి మార్గంలో క్లోపా, మార్కు సువార్త 16:24 మనం చదివాము. ఎమ్మాయి మార్గంలో వారికి కనపడినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 15:6. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనపడెను.
500కు ఎక్కువైన సహోదరులకు ఒక సమయమందే వీరిలో అనేకులు ఇప్పటి వరకు.
వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచినారు, కొందరు మాత్రము నిద్రించిరి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాము. హల్లెలూయా. ఆయన దర్శనమిస్తే ఒకటేసారి 500 మందికి కనపడ్డాడట. మన చర్చిలో ఎంతమంది? 40-50 మందికి మించి. కానీ ఎంతమంది కట? 500 మందికి పునరుత్థానుడైన యేసు. పౌలు 9వ అధ్యాయం చూడండి, అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 3 నుంచి 5 వరకు. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలు ఇమ్మని అడిగెను. అతడు ప్రయాణం చేయుచు దమస్కా దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా ఎవడవని అడగగా, ఆయన నీవు హింసించుచున్నని యేసును. హల్లెలూయా. నేను యేసును మాట్లాడతానని అపోస్తలుడైన పౌలుకు కూడా దర్శనమిచ్చిన దేవుడు. హల్లెలూయా.
చూసారా? అపోస్తుడైన పౌలు ఎక్కడి తర్వాత ఉన్న వ్యక్తి కదా. కానీ అపోస్తుల కార్యము 9వ అధ్యాయంలో చూస్తే ఆ పునరుత్థానుడైనటువంటి యేసు ఆయనకు కనపరుచుకున్నాడు.